రేవంత్ రెడ్డి అయితే మంచిగా చేస్తున్నాడు, మంచిగా చేస్తున్నాడు.
రైతు భరోసా నిధులు నాకు జమ అయినాయి.
కొన్ని సంవత్సరాల నుండి ఇల్లు కట్టుకోవాలని చెప్పి చాలా మంది నిరుపేదలకు కోరిక ఉన్నది. ఆ కోరిక అన్నది రేవంత్ అన్న ఈ విధంగా అందరికీ సాయం చేసి అందరిని ఆదుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
మాకు అన్నీ కరెంట్ ఫ్రీ వస్తుంది, రుణమాఫీ అయింది, మా ఆడపిల్లలకు బస్ ఫ్రీ వచ్చింది.
ముఖ్యంగా మహిళలకి సమాన హక్కులు కానివ్వండి, గౌరవంగా మరి గౌరవిస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని.
అయితే మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా నేతల మీద ఎంతో దయదలిచి మాకు పని కల్పిస్తున్నారు. పని కల్పించడంతో పాటు మాకు సంవత్సరం పొడవునా ఉపాధి కల్పించేందుకు మనకు చీరల ఆర్డర్ అని ఇవ్వడం జరుగుతుంది.
10 ఏండ్లు అయినా కానీ మాకు ఎవ్వరు ఏం చేయలేరు సార్. మాకు గుడిసెలు ఉన్నా కానీ మాకు డబల్ బెడ్రూమ్ రాలేదు సార్, ఏది రాలేదు. మేము భూమి లేదు, జాగా లేదు. ఈ కాంగ్రెస్ వచ్చిన సుంది మాకు డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి, మాకు ఈ సిలిండర్ వచ్చింది. మాకు ఉపాధి పని చేసుకుంటే మాకు 6,000 పడ్డాయి సార్. మంచిగా నడుతుంది సార్ ఈ ప్రభుత్వం వచ్చిన.
మంచిగానే ఉంది. మంచిగా లేక ఏమైంది? ఫ్రీ బస్సు పెట్టే, 500 రూపాయలు గ్యాస్ ఆయే, కరెంటు ఉచితమేనాయే.
రైతులకు మేలు చేయాలన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా మంచిగా రైతులకు మేలు చేస్తున్నది. మళ్ళీ ఇంకోటి రుణమాఫీ కూడా సకాలంలో చేసిండ్రు వాళ్ళు.
మాకు జీరో కరెంట్ బిల్ వచ్చింది. లాస్ట్కి ఏందే గ్యాస్ 500 గ్యాస్ వచ్చింది. తర్వాత ఫ్రీ బస్సు వచ్చింది. ఇప్పుడు స్టార్ట్కి ఇల్లు శాంక్షన్ అయింది. 5 లక్షలు అంటే ఈ జీవితంలో ఫస్ట్ సార్.